అప్పుడప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాలేజీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కొట్టినాడంట. ఆ కోపాన్ని ఆయన ఎప్పుడు తట్టుకోలేడు, జీర్ణించుకోలేడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే ఇటుకుంటాడు.
చంద్రబాబు నాయుడిని చదువుకునే రోజుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొట్టారట. వాళ్ళిద్దరూ ఒకే కాలేజ్ మేట్స్ అనే విషయం చాలాసార్లు వాళ్ళే చెప్పుకుంటూ వచ్చారు. అప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడిని కొట్టారంట ఏదో గొడవలో. అందుకని ఆయన మీద పగబట్టి చంద్రబాబు నాయుడు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దిరెడ్డిని టార్గెట్ చేసి వేధిస్తున్నారట. ఇది ఎవరో చోటా మోటా నాయకుడు చెప్పింది కాదు, సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కాసేపటి క్రితం మీడియా ముఖంగా అన్నారు. మరి ఆయన సెటైరికల్గా అన్నారా, లేకపోతే సీరియస్గానే చెప్పారా, లేదా ఏదో కామెడీగా అన్నారా అనేది ఆయనకే తెలియాలి.
మాట్లాడుతూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని ఆయన మీద బండేయాలని చెప్పి విపరీతంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పాపం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈయన చిన్నప్పుడు క్లాస్మేట్లు. అప్పుడప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాలేజీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కొట్టినాడంట. ఆ కోపాన్ని ఆయన ఎప్పుడు తట్టుకోలేడు, జీర్ణించుకోలేడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే ఇటుకుంటాడు. వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయాలా, వాడి కుటుంబాన్ని తొక్కాలా, వాళ్ళ కుటుంబాన్ని చెడు చెడు చేయాలా అని చెప్పి. పాపం ఆయన అంటే ఆయన ఏం ఆయన ఏ పోర్ట్ఫోలియో ఉన్నా కానీ అంతే, దాని దాని మీద ఆయన మీద పడాల్సిందే, ఆయనను ఏమేమో ఆయన చేయాల్సిందే.
ఇదిగో చూస్తున్నారు కదా, ఇదే జగన్మోహన్ రెడ్డి ఇల్లు. ఐదేళ్ల తర్వాత ఒక ప్రాపర్ ప్రెస్ మీట్ ఈరోజు పెట్టారు. ఐదేళ్ల తర్వాత ఈ మధ్యలో ఒకటి రెండు సార్లు మీడియాతో మాట్లాడినా ఆయన వన్ వే టాపిక్లోనే మాట్లాడారు తప్ప, అంటే వన్ వేలోనే కమ్యూనికేషన్ వెళ్ళింది తప్ప క్వశ్చన్స్ ఏవి తీసుకోలేదు. బట్ ఈసారి ఒక ప్రాపర్ ప్రెస్ మీట్, అంటే ఆయన రెండున్నర గంటల సేపు చెప్పాల్సిందంతా చెప్పి చంద్రబాబు నాయుడు ఏవైతే రిలీజ్ చేస్తున్నారో శ్వేతపత్రాలు వాటికి సంబంధించిన కౌంటర్స్ ఇస్తూనే ఆ తర్వాత మీడియా అడిగిన ప్రశ్నలకు కొన్నిటికి సమాధానం ఇచ్చారు. ఓకే, మార్పు మంచిదే. ప్రజాస్వామ్యంలో చాలా ముఖ్యమైనది మీడియా, దాని పాత్ర ఉంటుంది. పార్టీల పరంగా కొన్ని మీడియాలు విడిపోయినా ఖచ్చితంగా నాయకులైతే మాత్రం మీడియాను అడ్రస్ చేసేటప్పుడు వాళ్ళు వాళ్ళు ఏవైతే ప్రశ్నలు ఉంటాయో వాటికి సమాధానం చెప్పాలి. ప్రజలకి డైరెక్ట్గా తెలియజేసే మీడియం అది. అలా కాకుండా నేను వన్ వేలోనే ఉంటాను అనుకుంటే వాట్సాప్ వీడియోలు రిలీజ్ చేసుకున్నా సరిపోద్ది కదా. ఇప్పుడు ఆ మార్పు అయితే జగన్మోహన్ రెడ్డిలో కనిపించింది. చూడాలి ఇది పర్మనెంట్గా ఉంటుందా లేదనేది. ఇకపై తరచూ కలుసుకుందాం. ఖచ్చితంగా ప్రతి విషయం మీద గవర్నమెంట్ చేసే ఏవైతే అన్యాయాలు ఉంటాయో లేదా ప్రజలకు ఇబ్బంది కలిగించే అంశాలు ఉంటాయో వాటిని మేము ఖండిస్తూనే ఉంటాము, మీడియాని పిలుస్తూనే ఉంటాము, మీడియాతో మాట్లాడుతూ ఉంటాము. ఇకపై కంటిన్యూగా కలిసి కమ్యూనికేషన్ అయితే డెవలప్ చేసుకుందామంటూ ఆయన చెప్పారు. ఒకవేళ అది నిజమైన మార్పు అయితే కనుక ఖచ్చితంగా స్వాగతించాల్సిందే. కానీ ఇదిగో ఇలాంటి కామెంట్స్ ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇష్యూ ఏదైతే ఉందో, ముఖ్యంగా ఈ మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ అగ్ని ప్రమాదం, కొన్ని కీలకమైన డాక్యుమెంట్స్ని ఇప్పుడున్న ప్రభుత్వానికి అందకుండా చేయడం కోసమే దాన్ని తగలబెట్టారు అనేది టీడీపీ వర్గాలు చేస్తున్న ఆరోపణ ఈ పెద్దిరెడ్డి వర్గీయులపై. సో దాని కౌంటర్ ఇస్తూ పెద్దిరెడ్డిని కావాలని టార్గెట్ చేశారు అంటూ చెబుతూ జగన్మోహన్ రెడ్డి ఈ మాట అన్నారనమాట. కాలేజీ రోజుల్లోనే పెద్దిరెడ్డిని పెద్దిరెడ్డి చంద్రబాబు నాయుడిని కొట్టారు, ఆ పగతోటి ఇవన్నీ చేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడారు. బహుశా సెటైరికల్గా అని ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. చూద్దాం ఇంకా దీన్ని ముందుకు ఎలా తీసుకెళ్తుందో వైసీపీ అనేది. బట్ ఏమైనప్పటికీ ఈరోజు టోటల్గా రెండున్నర గంటల సేపు ఆయన మాట్లాడారు. శ్వేతపత్రాలు ఏవైతే ఉన్నాయో చంద్రబాబు నాయుడు రిలీజ్ చేస్తున్నాయి, వాటన్నిటికీ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అప్పులు కూడా పద్నాలుగు లక్షల కోట్లు అన్నారు ముందు, తర్వాత పది లక్షల కోట్లు చేశాము మేము అన్నారు. కానీ చంద్రబాబు నాయుడు చెప్పినవన్నీ అబద్ధాలే, అందులో కేవలం ఒక ఐదు లక్షల వరకు అయితే మేము అప్పు చేసి ఉంటాం అన్నట్టుగా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. దీనికి గవర్నర్ కూడా ఆమోదించడం, అంటే ఏదైతే చంద్రబాబు నాయుడు చెప్పారో వాటినే అసెంబ్లీలో గవర్నర్ తన ప్రసంగంలో మాట్లాడడం అనేది చాలా అన్యాయం. ఆ విషయమే ఒక లెటర్ కూడా ఆయనకు రాస్తాము గవర్నర్కి అంటూ ఆయన చెప్పుకొచ్చారు. ఇలా చాలా అంశాల మీద మాట్లాడారు. దాదాపు రెండున్నర గంటల సేపు అనర్గళంగా మాట్లాడుకుంటూ వచ్చారు. మీడియా ముఖం చూడడానికి ఇష్టపడని జగన్మోహన్ రెడ్డి ఇలా మీడియాతో రెండున్నర గంటల సేపు కూర్చొని మాట్లాడడం అనేది ఖచ్చితంగా స్వాగతించదగ్గ పరిణామమే. చూద్దాం భవిష్యత్తులో ఇది ఎంతవరకు కంటిన్యూ అవుతుంది.